Hi, hello, నమస్తే. Welcome to our YouTube channel S S V Stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ పల్లెటూరి అమ్మాయి పట్నం అబ్బాయి పార్ట్ హండ్రెడ్ అండ్ ట్వెల్వ్. మనం కథలోకి వెళ్ళడానికంటే ముందు మీ అందరికీ చిన్న రిక్వెస్ట్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టు అయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. అప్పుడే నేను వీడియోస్ పోస్ట్ చేసినప్పుడు మీకు వెంటనే నోటిఫికేషన్స్ వస్తాయి. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. అది చూసిన Vihaan, what is this mom, marriage అప్పుడు అంటే ఓకే, మళ్ళీ మళ్ళీ సేమ్ సీన్ రిపీట్ చేస్తున్నారు ఎందుకు, అక్కడ అత్తయ్య ఇక్కడ మీరు అని మొహాన్ని ఒక రకంగా పెట్టుకుని అడిగాడు. కొడుకు మొహంలో ఎక్స్ప్రెషన్స్ని చూసిన జానకి గారు, నీకు ఇబ్బందిగా అనిపించినా సిల్లీగా అనిపించినా ఇవన్నీ తప్పవు విహాన్. కొత్తగా పెళ్ళైన దంపతులు కదా మీరు, నూతన దంపతుల మీద నరదృష్టి ఎక్కువగా ఉంటుంది. అందులో మీ జంట ఎంత చూడముచ్చటగా ఉంటుందో, చూడడానికి రెండు కళ్ళు సరిపోవు అన్నంత బాగుంది. అందుకే ఎంతమంది కళ్ళు మీ మీద పడ్డాయో, ఇందులో ఎంతమంది చెడు చూపు ఉందో తెలియదు కదా. అందుకే ఆ చెడు దృష్టి మీ మీద నుంచి పోవాలి అని అక్కడ అత్తయ్య అయినా ఇక్కడ నేనైనా దిష్టి తీయాల్సి వచ్చింది. ఇప్పుడు అయిపోయింది కదా, నువ్వు వెళ్ళు. నీకు ఇలాంటి వాటి గురించి ఎలాంటి అవగాహన లేదు కనుక నీకు కాస్త విసుగ్గా అనిపించి ఉండొచ్చు. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో విసుగ్గా ఉన్నా సరే ఇలాంటివి తప్పక పాటించాలి నానా అని నవ్వుతూ చెప్తారు. నాన్సెన్స్, మనుషులు చూస్తేనే అంత దిష్టి తగులుతుందా? అయినా ఈ మధ్య మమ్మీకి చాదస్తం ఎక్కువ అయిపోతుంది. నేనంటే ఓకే, అందంగా ఉన్నాను, దిష్టి తగులుతుంది అనుకున్నా వినడానికైనా బాగుంది. బట్ దీనికి ఎందుకు దిష్టి తగులుతుంది అని మమ్మీ ఫీల్ అవుతుంది. పైగా మా ఇద్దరి జంట చూడముచ్చటగా ఉందంట. I think this is the joke of the day అని తనలో తను నవ్వుకుంటూ, ఓకే మమ్మీ, నేను వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకుంటాను అని జానకి గారు సమాధానం కోసం కూడా వెయిట్ చేయకుండా అక్కడ నుండి లిఫ్ట్లో నేరుగా తన ఫ్లోర్లోని తన రూమ్లోకి వెళ్ళిపోతాడు విహాన్. వెళ్ళిపోతున్న భర్త వంక చూస్తూ గుమ్మంలోనే నిలబడిన హారిక చేతిని పట్టుకున్న జానకి గారు, రా బంగారం, ఇక్కడే నిలబడిపోయావ్, నువ్వేమీ వాడి మాటలు పట్టించుకోకు, వాడెప్పుడూ బయట ఉంటూ పెరగడం వల్ల ఇలాంటి వాటి గురించి అసలేమీ తెలీదు, అందుకే అలా మాట్లాడుతున్నాడు. కానీ నువ్వురా లోపలికి వెళ్దాం అంటూ తనే స్వయంగా కోడలు చెయ్యి పట్టుకుని లోపలికి తీసుకుని వెళ్తూ, ఏవండి మీరు దగ్గరుండి బంగారం లగేజ్ని విహాన్ రూమ్లో పెట్టించండి, తనతో తీసుకువచ్చిన వస్తువులు అన్నీ స్టోర్ రూమ్లో సర్దించండి, అన్నీ ప్యాక్ చేసేసి మన బంధువులకి అందరికీ పంపిద్దాం అని చెప్తారు.
భార్యామణి గారు, మీరు ఆర్డర్ చేశాక మేము ఆ పని చేయకుండా ఉంటామా అని నవ్వుతూ రఘురాం గారు అనడంతో, చాలే వెళ్ళు ముందు ఆ పని చూడండి అంటూ భర్తని కార్ దగ్గరికి పంపించి కోడల్ని తీసుకుని ఆవిడ ఇంట్లోకి వెళ్ళిపోతారు. హారికాని తీసుకుని హాల్లోకి వెళ్ళిన జానకి గారు సోఫాలో కూర్చోబెట్టి తన పక్కన ఆవిడ కూర్చుంటూ, ఇంకేంటి బంగారం విశేషాలు, ఊర్లో అందరూ కులాసాయేనా? ఇంతకీ మీ బావ మన ఇంట్లో ఎలా ఉన్నాడు? అంటే మీ బావకి చిన్నప్పటి నుంచి అలాంటి వాతావరణంలో ఉండడం అలవాటు లేదు కదా. వాడు పుట్టినప్పటి నుంచి సిటీలో ఉండడం, తరువాత విదేశాలకు వెళ్ళిపోవడంతో పల్లెటూరులో ఉండే అవకాశం రాలేకపోయింది. అదే ఇక్కడే ఉండి ఉంటే కనీసం అప్పుడప్పుడైనా అలాంటి వాతావరణంలో ఉండడానికి అవకాశం ఉండేదేమో. అందుకే అడుగుతున్నాను బంగారం, మీ బావ మన ఇంట్లో మిమ్మల్ని ఏమీ ఇబ్బంది పెట్టలేదు కదా? అంటే వాడికి ఏసీ లేకుండా నిద్ర కూడా పట్టదు. అలాంటిది మన ఇంట్లో అవేమీ లేకుండా మూడు రోజులు ఉన్నాడు అంటే గొప్ప విషయమే. అందులో నీతో కానీ మన వాళ్ళతో కానీ ఏమీ అసౌకర్యంగా ఫీల్ అవుతున్నట్టుగా మాట్లాడలేదు కదా అంటూ అక్కడ వాళ్ళతో విహాన్ ప్రవర్తన ఏ విధంగా ఉందో తెలుసుకోవడం కోసం ఆరా తీస్తారు జానకి గారు. ఆవిడ ఏ ఉద్దేశంతో అడిగినా సరే హారికకి నిజం చెప్పే ఉద్దేశం అసలు లేకపోవడంతో, అలాంటిదేమీ లేదత్తయ్యా, బావా ఇంతకు ముందే ఎప్పుడూ అలాంటి వాతావరణంలో ఉండకపోయినా సరే, మన ఇంట్లో ఎలాంటి సౌకర్యాలు లేకపోయినా సరే నన్ను కానీ అమ్మా నాన్నను కానీ ఒక్క మాట కూడా అనలేదు. ఏ విషయంలో కూడా అది లేదు ఇది లేదు అని చిరాకు పడింది కూడా లేదు. అక్కడ ఉన్న ఈ మూడు రోజులు కూడా మన ఇంట్లో ఉన్నంతలోనే సర్దుకుపోయాడే కానీ దేని గురించి కూడా కించపరిచినట్టుగా మాట్లాడలేదు. తను ఇక్కడ ఎలాంటి ఆహారం తింటాడో మాకు తెలియదు కానీ అక్కడ మాత్రం అమ్మ ఏమి వండి పెడితే అదే తిన్నాడు. అది వద్దు ఇది వద్దు, నేను అది తినను ఇది తినను అని ఒక పూట కూడా అనింది లేదు. మేమేం తింటామో అమ్మ ఏం వండి పెడుతుందో అదే తిన్నాడు తను కూడా. ఎప్పుడు కూడా నాకు అదే కావాలి ఇదే తింటాను అని ఆజ్ఞ వేసింది లేదు. బావ ప్రవర్తనకి మన ఇంట్లో సర్దుకుపోయిన విధానానికి అమ్మా నాన్నలు ఇద్దరూ చాలా సంతోషపడ్డారు తెలుసా? మీరే కాకుండా బావ కూడా మీతో పాటు మమ్మల్ని మా పరిస్థితుల్ని అర్థం చేసుకున్నందుకు అమ్మా నాన్నలు చాలా తృప్తిగా ఫీల్ అయ్యారు అని సగం అబద్ధం సగం నిజం కలిపి చెప్తుంది. హారిక మాటలు విన్న జానకి గారు మనసులో, హమ్మయ్య, వీడక్కడ ఏం రచ్చ చేస్తాడో, ఏం గొడవ పెట్టుకుని వస్తాడో, ఎవరి మనసుని బాధపడేలా మాట్లాడతాడో అని తెగ టెన్షన్ పడిపోయాను. కానీ విహాన్ అక్కడ నేను ఊహించిన దానికంటే కూడా ఎక్కువ మంచిగానే ఉండడానికి చాలా గట్టి ప్రయత్నం చేసినట్టున్నాడు.
పర్వాలేదు, మా మీద ప్రేమ ఉన్నా లేకపోయినా తన ఇంటి పరువు మీద మాత్రం చాలా ప్రేమ ఉంది. తన ప్రెస్టేజ్ పోకుండా బాగానే కాపాడుకున్నట్టున్నాడు. పోనీలే, ఇలాగైనా అక్కడ ఎవరి మనసు నొప్పించకుండా ఉన్న రెండు మూడు రోజులు వాళ్ళని సంతోషంగా ఉండేలా చూసుకుని కామ్గా తిరిగి వచ్చాడు. అదే సంతోషం అనుకుంటారు. పైకి మాత్రం చిన్నగా నవ్వుతూ, మీ బావ ఎక్కడ పెరిగినా సరే వాడు పుట్టి కొన్ని నెలల పాటు ఉన్న ఇల్లే కదా ఇది. ఆ ఊరిలో ఆ ఇంటి వాతావరణం వాడికి ఏమైనా కొత్తనా? చిన్నప్పుడు ఉన్నాడుగా కొన్ని నెలల పాటు. ఆత్మీయతాభావం లోలోపల ఉండనే ఉంటుందిలే. అందుకే ఎలాంటి ఇబ్బంది లేకుండా గడిపేసి ఉంటాడు అని చెప్తారు. బావ అక్కడ ఉండడానికి ఎంత ఇబ్బంది పడ్డాడో, ఎంత చిరాకు పడ్డాడో కేవలం నాకు మాత్రమే తెలుసు అత్తయ్య. కానీ నేను ఆ విషయాలన్నీ మీతో చెప్పుకోలేను. నీతోనే కాదు, మన వాళ్ళతో ఎవరితోనూ చెప్పుకోలేను. మీలో ఎవరికి చెప్పినా మీరు బాధపడడం తప్ప ఇంకేమీ ఉండదు. అందుకే బావ ప్రవర్తనకి కారణం ఏంటో పూర్తిగా తెలుసుకునే వరకు, నా విషయంలో బావ ప్రవర్తన మారే వరకు దుఃఖాన్ని, బాధల్ని, అవమానాలని నాలోనే దిగమింగుకుంటాను అనుకుంటుంది మనసులో. అంతలో పనమ్మాయి వాళ్ళ దగ్గరికి వచ్చి మేడం జ్యూస్ అంటూ ట్రే వాళ్ళ ముందు పెడుతుంది. ఆ ట్రేలో ఉన్న ఒక జ్యూస్ గ్లాస్ తీసుకున్న జానకి గారు, బంగారం ఇదిగో ఈ గ్లాసులు తీసుకుని మీ రూమ్లోకి వెళ్ళు. మీ బావకి ఒక గ్లాసు ఇచ్చి నువ్వు ఒక గ్లాస్ తీసుకుని తాగు. నువ్వు కూడా ప్రయాణం చేసి అలసిపోయి ఉంటావు కదా, కాసేపలా విశ్రాంతి తీసుకుంటే హాయిగా ఉంటుంది. ఈలోపు నేను భోజనాలు ఏర్పాటు చేయిస్తాను. అదిగో పై ఫ్లోర్లో రెండో రూమ్, అదే విహాన్ బెడ్రూమ్. ఊహు కాదు, మీ బెడ్రూమ్ అని నవ్వుతూ ట్రై తీసి హారిక చేతిలో పెడుతుంది. ఆ చర్యకి హారిక కాస్త కంగారు పడుతూ జానకి గారి వైపు చూస్తారు. ఏంటి బంగారం అలా చూస్తున్నావు? నేను బయటికి ఎక్కడికో వెళ్ళమని చెప్పడం లేదు, మీ బావ దగ్గరికి మీ రూమ్లోకి వెళ్ళమని చెప్తున్నాను అంటారు. అది కాదు అత్తయ్య, బావ ఏదో విశ్రాంతి తీసుకుందామని రూమ్లోకి వెళ్ళారు కదా, ఒకవేళ బావ పడుకుని ఉంటే ఇప్పుడు నేను వెళ్ళి బావని డిస్టర్బ్ చేసినట్టు అవుతుందేమో. ఈ జ్యూస్ ఏదో బావ కిందకి వచ్చినప్పుడు ఇవ్వచ్చు కదా అంటూ అత్తయ్య వైపు చూడగా, పిచ్చి తల్లి, కొత్తగా పెళ్ళైన జంట ఎప్పుడెప్పుడు తన భాగస్వామిని చూద్దామా మాట్లాడదామా అని అనుకుంటూ ఉంటారు. ఇప్పుడు మీ బావ కూడా అలా భావించే కావాలని రూమ్లోకి వెళ్ళాడు. తను ముందు వెళ్తే తరువాత తన వెంటే నువ్వు వెళ్తావని వాడు అనుకుని ఉంటాడు. నువ్వేమో నీ బావ మనసుని అర్థం చేసుకోకుండా ఇదిగో ఇక్కడ నాతో కూర్చుని మాటలు చెప్తున్నావు. నేనుగా మీ గదిలోకి వెళ్ళమని చెప్తున్నా నీ పిచ్చి బుర్రకి తట్టక నేను వెళ్తే ఇబ్బంది పడతాడు, డిస్టర్బ్ పడతాడు అంటూ పిచ్చి కబుర్లు చెప్తూనే ఉన్నావు పిచ్చి మొద్దు. ఇంకేమీ మాట్లాడకుండా ముందు ఇక్కడ నుండి మీ రూమ్లోకి వెళ్ళు. ఇప్పుడు మాత్రమే కాస్త ఫ్రీగా ఉంటాడు. తరువాత ఒకసారి ఆఫీస్కి వెళ్ళడం మొదలు పెట్టాడు అంటే మీ బావ ఎప్పుడు వెళ్తాడో, ఇంటికి ఎప్పుడు వస్తాడో కూడా ఎవరికీ అర్థం కాదు. అందుకే తను ఇంట్లో ఖాళీగా ఉన్న ఇలాంటి అప్పుడే నువ్వు వాడితో టైం గడపాలి. నీ ఇష్టాయిష్టాలు అన్నీ వాడికి చెప్పుకోవాలి. మీ బావ గురించి నువ్వు తెలుసుకోవాలి. ఇవన్నీ నీ భర్తకి తల్లిగా కాదు, నీకు మేనత్తగా చెప్తున్నాను, అర్థం చేసుకో తల్లి, వెళ్ళు అంటారు. తన అత్తయ్య చెప్పిన మాటలు అన్నీ విన్న హారిక, మీరు నిజంగా చాలా మంచివాళ్ళు అత్తయ్య, నీ మనసు కూడా చాలా మంచిది. కానీ ఇక్కడ మీరు అనుకునేలా మా మధ్యలో ఏమీ జరగడం లేదు. బావ ఏమీ నేను తన వెంట వస్తాను అని అనుకొని రూమ్లోకి వెళ్ళలేదు. నా పక్కన ఉండడానికి, నన్ను చూస్తూ ఉండడానికి ఇష్టపడక వెంటనే అక్కడ నుండి వెళ్ళిపోవాలి అని భావించి వెళ్ళిపోయాడు అంతే. మీరేమో దానిని వేరేలా ఊహించుకుంటున్నారు. అనవసరంగా ఇప్పుడు నన్ను ఇరకాటంలో పెట్టేశారు అని మనసులో అనుకుంటూ అంతకంటే ఇంకా ఎక్కువగా చెప్పించుకోవడం బాగుండదు అని భావించిన హారిక అక్కడ నుండి ట్రే పట్టుకుని ముందుకు నడుస్తుంటుంది. ఇప్పుడు హారిక ట్రే తీసుకుని విహాన్ కోసం వెళ్తుంది. విహాన్ సైలెంట్గా ఆమె అందించిన జ్యూస్ తాగుతాడా, లేదంటే జ్యూస్ తీసి ఆమె మొహాన కొడతాడా? విహాన్ రియాక్షన్ ఏంటో, ఆ తరువాత ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe. Thanks for watching.